చదవడాన్ని ప్రేమిస్తే తద్వారా లభించే వృత్తిని ప్రేమించి అత్యున్నత స్థాయికి చేరుకుంటారని ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త, పండితులు, ప్రభుత్వ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు అన్నారు. పాఠశాల విభాగం విద్యార్థులకు విలువలు, విద్యా విశిష్టతను తెలుపుతూ ప్రసంగించి విద్యాశాఖ ఏర్పాటు చేసిన సదస్సులో విద్యార్థులతో ముఖాముఖి సాగించారు. విలువలు విద్యా సదస్సును పురస్కరించుకుని చాగంటి కోటేశ్వరరావు విద్యార్థుల స్ఫూర్తిని పొందే విధంగా ప్రసంగించారు. విద్యార్థులు కొందరితో ముఖాముఖి సాగించి వారి సంశయాలను నివృత్తి చేస్తూనే అనేక సూచనలు, విద్యాభ్యాసాన్ని సునాయాసంగా సాగించే మెలకువలు, విద్యాభివృద్ధిని సాగించిన మేధావుల జీవిత విశేషాలను వివరించారు. వారు ఎదుర్కొన్న అవరోధాలు, కష్ట నష్టాలను వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, ప్రభుత్వ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు, ఎన్సీఈఆర్టీ డైరెక్టర్ కృష్ణారెడ్డి, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
రావాలని ఎంతో కష్టపడి నాకు చెప్తారు. కాబట్టి వారి రుణం నేను తీర్చుకోలేను. నేను చెయ్యగలిగినది వారు చెప్పినప్పుడు నేను జాగ్రత్తగా వినాలి. వారు నన్ను ఒక మాట అంటే తప్పేం లేదు. వాళ్ళకి కాకపోతే ఎవరికి ఉంటుంది అధికారం? మాస్టర్ కోప్పడితే తప్పేం లేదు, టీచర్ గారు కోప్పడితే తప్పేం లేదు, ఆవిడ కోప్పడినా తప్పు లేదు, నా తల్లి ఎంతో తండ్రి ఎంతో వాళ్ళంతే అన్న వినయంతో నిలబడిన నాడు పెద్దలు చెప్పిన ఏ మాట అయినా చెవిలోంచి లోపలికెడుతుంది. నోట్లోంచి తిన్న సారవంతమైన పదార్థం శరీరాన్ని ఎంత బలంగా తయారు చేస్తుందో, చెవిలోంచి వెళ్ళినటువంటి సంస్కారవంతమైన మాట మనిషిని అంత ప్రయోజకుణ్ణి చేస్తుంది. దానికి ఉండవలసింది ఒక్కటే, ఈ వినడం అనేటటువంటి దానికి అవతల వారి యందు గౌరవం ఉండాలి. గౌరవము ఉండి నేను వారి దగ్గర తెలుసుకోవాలి అన్న వినయం ఉంటే ఆ పిల్లవాడు ఎంత వృద్ధిలోకైనా వస్తాడు.